Subscribe Manam 99. Kurnool జిల్లా కోడుమూరు నియోజకవర్గం సి బెళగల్ మండల కేంద్రంలో రెండవ MPTC అయినటువంటి ఎం.ఎల్.ఎ ఈరన్న
గౌడ్.
ఈరన్న గౌడ్ ప్రస్తుతము ఆయన దగ్గర ఉన్నాము. ఆయన ఎందుకంటే ఈ ఎం.ఎల్.ఎ ఈరన్నగా ఎలా పేరు వచ్చింది మరియు MPTCగా గెలవడం ద్వారా తనకున్నటువంటి పరిస్థితులు ఏంటి, పలు విషయాలు అన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే. నమస్తే సార్.
నమస్కారం అండి. ముందుగా మీ ఛానల్ వారికి నమస్కారం.
ఓకే, మీకు ఎం.ఎల్.ఎ ఈరన్నగా ఎలా పేరు వచ్చింది? యాక్చువల్గా అంటే ఎం.ఎల్.ఎ ఈరన్న గౌడ్ అంటే గుర్తుపట్టడం లేదు, ఎం.ఎల్.ఎ ఈరన్న అంటేనే గుర్తుపడుతున్నారు.
మా రాజకీయ గురువు, మా దైవం అయినటువంటి స్వర్గీయ శ్రీ సిబి రాఘవరెడ్డి గారు,
చెప్పండి.
స్వర్గీయ సిబి రాఘవరెడ్డి గారు నాకు ఇచ్చిన బిరుదు అది.
అంటే ఎట్లా మీరు ఎమ్మెల్యేగా ఇంతకుముందు ఆశించినారా, లేకపోతే ఒకవేళ నీట్గా ఒక తెల్ల డ్రెస్సులు వేసుకొని తిరగడం వలన రాజకీయంలో ఎలా వచ్చిందంట?
నేను చిన్నప్పటి నుంచి ఖద్దరు బట్టలు వేసుకొని తిరిగేవాడిని, ఆయన వెంట నడిచేవాడిని. ఆయన నేను లేకుండా ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఆయనతో నేను ప్రతి నిత్యం ఆయన వెంట ఉండేవాడిని. నాకు ఆయన ఒక దైవంతో సమానం. ఆ ఇల్లు ఒక ఈ రోజుకి కూడా మాకు ఆ ఇల్లు అంటే దేవాలయమే. నేనే కాదు, మా మేనమామ గారు 5 మంది, మా నాన్న అందరూ కూడా ఆయన ఆదేశాలు ఇస్తే తూచా తప్పకుండా
అంటే ఎందుకు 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 అన్నారు ఎం.ఎల్.ఎ ఈరన్న అని చెప్పి?
నేను చిన్నప్పటి నుంచి ఖద్దరు బట్టలు వేసుకొని తిరిగేవాడిని.
నేను సో నీట్గా ఉండడం వలన, వేయడం వలన వచ్చిందంటారు.
నీట్గా ఉండడం వల్ల వచ్చింది.
సో ఏది ఏమైతే మీ కుటుంబ నేపథ్యం చెప్పండి. మీరు ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మేము 7 మంది అన్నదమ్ములం.
ఓకే, మీరు ఎన్నో వారు?
నేను నాలుగో వాడిని.
ఓకే, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక అమ్మాయి, ఇద్దరు కొడుకులు.
రాజకీయంలో ఎప్పుడు ప్రస్తావన మొదలుపెట్టినారు?
రామారావు పార్టీ స్థాపించిన రోజు నుంచి నేను పార్టీలో ఉన్నాను.
ఓకే, అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్యకర్తగా ఉన్నారా? ఏదైనా
కార్యకర్తగా ఉన్నాను. 85లో కాల్వ ఉషినాపురం కాలువ బుగ్గ దగ్గర అక్కడ మాకు శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. 3 రోజులు రాజకీయ శిక్షణ తరగతులు అక్కడ ఏర్పాటు చేశారు జిల్లా వ్యాప్తంగా.
రాజకీయంగా
జిల్లా వ్యాప్తంగా కాలువబుగ్గలో 3 రోజులు శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. అక్కడ శిక్షణ పూర్తి అయిన తర్వాత కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు అక్కడ. అంటే పార్టీ కార్యవర్గం, తెలుగుదేశం పార్టీ కార్యవర్గాన్ని.
తెలుగుదేశం పార్టీ. అందులో మీరు ఏ పోస్ట్ వచ్చింది మీకు ఏమన్నా?
నేను జాయింట్ సెక్రటరీగా తీసుకున్నారు నన్ను.
ఏది సి బెళగల్ మండలం?
సి బెళగల్ మండలం జాయింట్ సెక్రటరీగా నన్ను తీసుకున్నారు.
ఓకే. సో ఎన్ని సంవత్సరాలు ఉంటారు జాయింట్ సెక్రటరీగా?
5 సంవత్సరాలు ఉన్నాను.
5 ఏళ్ళు. సో మీరు టీడీపీలో ఎప్పటి వరకు ఉన్నారు? మన వైఎస్ఆర్సీపీలో ఎప్పుడు జాయిన్ అయినారు?
82 నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. 2014లో వైఎస్ఆర్సీపీలోకి, 2019లో వైఎస్ఆర్సీపీలోకి చేరడం జరిగింది. అది మా కుటుంబ సమస్యల వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీలోకి పోవడం జరిగింది. ఆ రోజు మేము చేసిన మొదటి తప్పది.
సో మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు, ఒక MPTCగా గెలుపొందారు. సో మీరు ఎంపీపీ కూడా ఆశించినట్లు
లేదు, మేము ఎంపీపీ పదవి ఆశించలేదు.
మరి కొన్ని అవాంఛనీయ సంఘటన ఏర్పడింది అప్పటికి.
కొన్ని అనివార్య కారణాల వల్ల దీనికి ఎంపీపీకి సంబంధం లేదు.
దీనికి సంబంధం లేదు.
లేదు.
సో మొత్తానికైతే అది జరిగింది.
2024లో జరిగిన తప్పును గ్రహించి లెంపలు వేసుకొని మళ్ళీ మా సొంత గూటికి చేరుకున్నాం.
ఇప్పుడు MPTCగా గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీలో దగ్గర దగ్గర 5 years, 5 years అంటే 3 years, 3 years MPTCగా కొనసాగారు.
5 years లేదు, 3 years. MPTC గెలిచిన తర్వాత
ఈ 3 years జర్నీలో మీకు ఏమనిపించింది? జర్నీలో ఆ పార్టీలో మీకు ఎలా ఎలా అనిపించింది?
చాలా తప్పు చేశామనే భావన. అసలు కన్న తల్లి లాంటి పార్టీని వదిలిపెట్టి పోవడం చాలా తప్పు చేశామనే ఆవేదన, బాధ కడుపులో మింగుకొని అలాగే కొనసాగినాం. సరే, ఏ రోజైనా మార్పు రాకపోతుందా అని, ఎటువంటి మార్పు లేదు ఆ పార్టీలో. పెత్తందారీ పార్టీ అది.
మీకు ఇవ్వాల్సిన ప్రాముఖ్యత ఏమి దొరకలేదంటారా?
ఎలాంటి ప్రాముఖ్యత లేదు, ఎవరికీ లేదు, నాకే కాదు, ఆ పార్టీలో ఎవరికీ ఉండదు ప్రాధాన్యత అనేది.
ఏ ఏ అంటే దీనికి కారణం ఏమన్నా,
ఒకవేళ నేనొక్కరినే కాదు, నన్ను ఒక్కరినే గురించి కాదు నేను మాట్లాడేది.
కారణాలు ఏమన్నా ఉన్నాయా?
కారణాలు ఏముంది, అది పెద్దల పార్టీ, మనలాంటి బీసీలను ఎదగనీయడం వాళ్ళకి ఇష్టం లేదు.
ఏదైనా ఒక్కటి కానీ చెప్పగలవా?
అది బీసీల పార్టీ కాదు. ఇంకా కాకపోతే ఆ పార్టీ గురించి మనం ఎక్కువ చర్చించుకోవడం కూడా అనవసరం.
సో ఏది ఏమైనప్పటికీ ఈ 2024లో మళ్ళీ ఇక్కడికి వచ్చారు. మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు మొదటగా తెలుగుదేశం పార్టీ, మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చారు. సొంత గుడికి రావడం వలన మీ అభిప్రాయం?
కన్న తల్లి లాంటి పార్టీ మాకు ఇంకా ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. మా సొంత గూటికి మేము చేరుకున్నాం, మాకు పట్టరాని ఆనందం. కాకపోయినా మళ్ళీ అందరం కలుసుకున్నాం, అందరం బ్రహ్మాండంగా చేశాం. ఏ చిన్న పొరపాట్లు జరగకుండా ఎలక్షన్ చాలా అద్భుతంగా చేశాం ఇక్కడ బెలగల్లో.
మొన్న గూడూరులో జరిగినటువంటి సభలో చంద్రబాబు నాయుడు గారు MPTC సి బెళగల్ MPTC ఎం.ఎల్.ఎ ఈరన్న అని ఉచ్చారణ చేయడం జరిగింది. ఇలాంటి పలుకు చంద్రబాబు నోట ఎం.ఎల్.ఎ ఈరన్న మాట రావడం పట్ల మీరు ఎలా సంతోషిస్తున్నారు?
చాలా సంతోషకరమైన విషయం.
ఇది
కాకపోతే గతంలో కూడా ఇక్కడ శెట్టిబలిజ వాళ్ళకి ఒక కమ్యూనిటీ హాలు నిర్మించడం జరిగింది తెలుగుదేశం పార్టీలో కె కృష్ణమూర్తన్న గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన నిధులతో మేము చేపట్టడం జరిగింది. దానికి కూడా మళ్ళీ తర్వాత 5 లక్షల రూపాయలు తక్కువ వస్తే తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు ఎవరు మాకు దాని గురించి పట్టించుకోకపోవడం వల్ల మేము మళ్ళీ చంద్రబాబు గారిని ఆశ్రయించినాం. చంద్రబాబు గారు మమ్మల్ని ఒక 5-6 సార్లు పోయింటాం హైదరాబాద్కి చంద్రబాబు నాయుడిని కలవడానికి. పోయినప్పుడంతా కలిసినాడు మాకు. ఆ కమ్యూనిటీ హాల్కి విషయంలోనే అప్పుడు మేము ఆయనకు నోటెడ్ అయినాం.
కమ్యూనిటీ హాల్ ఎట్లా ఉందో, స్థాపించబడిందా, కట్టబడిందా?
కట్టించినాం కదా వాళ్ళకు, కమ్యూనిటీ హాల్ కట్టించాం కదా వాళ్ళకు.
ఎక్కడ?
మన బెలగల్లు కర్నూలు పోయే రూట్లో మధ్యలో ఇక్కడ ముందు ఊరు దాటిన తర్వాతనే వాడుకలోనే ఉంది.
Okay okay, right right right. వాడుకలో ఉందా? ఓకే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో మీకు జరిగినటువంటి అవమానం అంటున్నారు. ఓకే, ఇప్పుడు తెలుగుదేశంలో రావడం వలన, సో బాబు నోట ఎం.ఎల్.ఎ ఈరన్న మాట రావడం వలన మీరేమనుకుంటున్నారు? ఆ గౌరవం దక్కింది అనుకుంటున్నారా లేక పోయింది అనుకుంటున్నారా?
దక్కినట్టే కదా, గౌరవం దక్కినట్టే కదా. ఒక పార్టీ జాతీయ అధ్యక్షుడు నోట నా పేరు వినపడిందంటే నాకు ఎంత గౌరవం.
మీరు మన ఎలక్షన్ ప్రచారంలో కూడా బాగా చురుకుగా పనిచేసినట్టు మేము చూశాము. సో దానికి కారణం ఇదే అయి ఉండొచ్చా ఏమై?
ఏది కాదు, మనం ఎంతసేపు ఉన్నా మన పార్టీని అధికారంలోకి తీసుకురావాలా, అందరినీ కలుపుకొని పోవాలా.
ఎందుకంటే కావలసిన సో ఇప్పుడు బాబు నోట రావడం కూడా ఒక ఇంత వచ్చిన హుషారుని
చాలా సంతోషకరమైన విషయం అది.
మనం ఉన్నటువంటి కోడుమూరు నియోజకవర్గంలో సంబంధించి నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా మిమ్మల్ని చాలాసార్లు ఉచ్చరిస్తూ పైకి పిలిచారు. సో దాన్ని ఎలా అనుకుంటున్నారు మీరు?
మమ్మల్ని బాగా గుర్తించినారు. మేము దానికి తగ్గట్టుగానే కృషి చేసి మండల వ్యాప్తంగా బలమైన మెజార్టీ తీసుకురావాలనే ఉద్దేశంతోనే మేము చాలా అహర్నిశలు కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసినాం.
సో ఇలాంటి గుర్తింపు వైఎస్ఆర్సీపీలో రాలేదంటారు, రాకపోగా మరింత అవమానం జరిగిందంటారు.
ఈ 5 సంవత్సరాలు నరకం అనుభవించా ఆ పార్టీలో నేను.
సో ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం పార్టీలో మీకు దక్కిందని మేము కూడా, మీరు అంటున్నారు కాబట్టి మేము కూడా ఆశిస్తున్నాం. సో మీరు మున్ముందు ఇప్పుడు 4వ తారీఖు ఉంది, ఎమ్మెల్యే ఎలక్షన్స్ రిజల్ట్స్ 4వ తారీఖున తెలియబోతున్నాయి. సో మీరు కష్టపడినటువంటి బెళగల్ మండలంలో సో కాకపోయినా గూడూరు, కోడుమూరు, కర్నూలు ఈ 4 మండలాల్లో మీకు ఏమైనా అంచనా ఉందా?
మెజారిటీ పైన
ఖచ్చితంగా గెలవబోతున్నాం.
తెలుగుదేశంకు మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారా లేదా వైఎస్ఆర్సీపీకి వస్తుంది అనుకుంటున్నారా?
దస్తగిరి గారు అఖండ మెజార్టీతో గెలవబోతున్నారు. దీంట్లో ఎలాంటి అనుమానాలు లేవు.
ఎందుకు ఒక కారణాలు ఏమైనా కానీ దస్తగిరి గారికి ఉన్నటువంటి ప్లస్లు కానీ సతీష్ గారికి ఉన్నటువంటి మైనస్లు కానీ?
దస్తగిరి గారు స్థానికుడు, నిదానస్తుడు, చాలా శాంత పురుషుడు. దానికి తోడుగా విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. విష్ణువర్ధన్ రెడ్డి గారికి తాలూకా వ్యాప్తంగా ఆయన అనుచర వర్గం ఉన్నారు. అందరూ కూడా కష్టపడ్డారు బాగా.
సో విష్ణువర్ధన్ రెడ్డి
తర్వాత సతీష్ గారు నాన్ లోకల్, ఆయన ఎవరో తెలియదు ఎవరికి. పైగా గతంలో జరిగిన నష్టాలకు ప్రజలు విసిగిపోయారు.
పార్టీ పైన.
ఆ పార్టీ పైన విసిగి ఎటువంటి పరిస్థితిలో కూడా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రాకూడదనే కృతనిశ్చయానికి ప్రజలు వచ్చారు. ఇప్పుడు అది మన కృషి అనుకోవడం కూడా తప్పు. ప్రజల అభిప్రాయం మేరకు వాళ్ళను మనము ఓటింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసినాం. ఓటింగ్ రూపంలో మనం వాళ్ళని మన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేసి సఫలీకృతమైనాం.
సో మొత్తానికైతే కోడుమూరులో దస్తగిరి గారికి అవకాశాలు ఉన్నాయంటారు మీరు.
ఖచ్చితంగా
ఓకే, కోడుమూరు ఓకే. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా, తెలుగుదేశం గెలుస్తుందా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తుందా అంటే మీరేమంటారు?
100కు పైగా ఎమ్మెల్యే స్థానాలతో జూన్ 9వ తారీఖున విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అమరావతిలో.
అటువైపు వైఎస్ఆర్సీపీ కూడా బలంగా మేమే అవుతాము అని చెప్తా ఉన్నారు. వార్తలు వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే అక్కడ విజయవాడలో రూమ్స్ కూడా రెంట్ ముందుగా బుకింగ్ చేసుకుంటున్నారు, వైజాగ్లో బుకింగ్ చేసుకుంటున్నారు.
విజయవాడలో కాదు, వైజాగ్లో
సో రూమ్స్ ఖాళీ లేవు, కన్నా అయిపోయినాయి అని చెప్తా ఉన్నారు. ఇలాంటి వార్తలపై మీరేమంటారు?
అవన్నీ బయట పెట్టడం జరిగింది. కొన్ని పత్రికలు కొన్ని ఆ విషయాలన్నీ బయటికి పెట్టడం జరిగింది. అక్కడ ఏ ఒక్క రూమ్ బుక్ చేయలేదు.
ఎందుకు ఇలా చేయడం అంటాడు? నెక్స్ట్ కౌంటింగ్ వరకు పూర్తిగా సార్ ఒకటి సార్, కౌంటింగ్లో వైఎస్ఆర్సీపీ క్యాడర్ కానీ టీడీపీ క్యాడర్ కానీ గట్టిగా నిలబడడం కోసమేనంటారా?
వాళ్ళంతా గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు వాళ్ళంతా. అంతే కదా, అంతే కదా, వాళ్ళ ప్రయత్నం అంతా అదే.
లేదంటే ముందుగానే ఓటమి పాలు ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ
ఓటమిని ఒప్పుకుంటే ఏజెంట్లు అక్కడ పోరు, మనమే గెలుపంటేనే ఏజెంట్లు పోతారు అక్కడికి అనే ఆలోచనతోనే వాళ్ళు ఈ విష ప్రచారం చేస్తున్నారు.
గట్టి మొత్తానికైనా జరగవలసిన న్యాయమన్నా జరుగుతుంది, పార్టీకి డ్యామేజ్ కాకుండా కానీ అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఎలాంటి అనుమానాలు లేవు. ప్రతి ఒక్కరికి ఈ పార్టీలో, ఇది పార్టీ బీసీల పార్టీ కాబట్టి అందరికీ కూడా న్యాయం జరుగుతుంది.
ఇలాంటి ధోరణి వైఎస్ఆర్సీపీ కూడా అనుకుంటే
లేదు కదా, మనం అనుభవించి బయటకు వచ్చాం కదా.
వీళ్ళు కూడా వాళ్ళ పార్టీలో క్యాడర్ బలంగా ఉండడం కోసం ఇలాంటివి వార్తలు చెప్తున్నారు, గట్టిగా మేమే గెలుస్తామని చెప్తున్నారు అనుకుంటే.
ఇప్పుడు చెప్తున్నా వినండి, నేను ఆ పార్టీలో MPTCగా పోటీ చేసి జిల్లాలో స్టేట్లో టాప్ 10లో నేను ఒకరిని మెజార్టీలో. నాలాంటి వానికే ఆ పార్టీలో న్యాయం లేదు, గౌరవం లేదు. ఇంకా మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందో ఆలోచించేయండి.
కట్ చేయండి ఫోన్. సో ఏది ఏమైతేనేముంది, మీరు ఇంకా ఏమైనా మున్ముందు ఈ యొక్క రాజకీయ ప్రస్తావనలో పార్టీ వైపు మరింత కృషి చేయాలని ఆశిద్దాం. సో మీరు కూడా మీ రాజకీయ భవిష్యత్తు మున్ముందు ఎదగాలని మేము కూడా ఆశిస్తున్నాం. Thank you very much sir, thank you.
నమస్కారం, నమస్కారం.